హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు వీడియోలో నేను పెట్టిన మందారం కొమ్మలకు వేర్లు ఎలా వచ్చాయో చూపిస్తాను. కనిపిస్తుంది కదా, ఈ కప్పులో పెట్టాను మందారం కొమ్మలు అయితే. ఇవి పెట్టి చాలా రోజులే అవుతుంది, కానీ ఇంకా కొద్ది రోజులాగే బాగా వేర్లు వచ్చిన తర్వాత తీద్దామని అలాగే ఉంచేసాను. ఇంకా ఇప్పుడైతే తీసి చూస్తున్న వేర్లు ఎలా వచ్చాయో అని. ఆ కుండీ కూడా రెడీ చేసుకున్నాను ఈ తీసేసిన కొమ్మలు పెట్టుకోవడానికి. ముందు నీళ్లు పోసుకొని కప్ని ఇలా ఒత్తేస్తున్నాను లూజ్గా బయటికి రావడానికి కొమ్మలు. తర్వాత ఇలా చేతిలోకి వేసుకోగానే మొత్తం ఇలా బయటకు వచ్చేసింది. వేర్లు బాగా కనిపిస్తున్నాయి కదా, ఒకసారి నీళ్ళలో కడిగి చూపిస్తాను, ఇంకా బాగా కనిపిస్తాయి. మనము వీటిని పెట్టేటప్పుడు కట్ చేస్తాం కదా చివర్లలో, ఆ చివర్లలో నుంచి వేర్లు అయితే వచ్చాయి.
45 degrees వాలుగా
ఎంత బాగా వచ్చాయో. నేను చాలాసార్లు కొమ్మల ద్వారా పెట్టి చూశాను, కానీ ఈసారి మాత్రం బాగా సక్సెస్ అయ్యాను, వేర్లు వచ్చాయి. ఇంతకుముందు మరువం కొమ్మలు కూడా అలాగే వేర్లు వచ్చాయని చూపించాను కదా, ఇప్పుడు మందారం కొమ్మలకి ఇలా వచ్చాయి. తర్వాత రెడీ చేసి పెట్టుకున్న కుండీలో మట్టి పోసి ఈ కొమ్మలను అయితే పెట్టేసుకున్నాను. ఈ మట్టి కూడా మొత్తం కంపోస్ట్ అన్ని మిక్సింగే, వేరే ఏమి వేయలేదు నేనైతే దీంట్లో. మట్టి, కిచెన్ వేస్ట్ మొత్తం అన్నీ ఒక బకెట్లో వేసి పెడుతూ ఉంటాను. ఆ కంపోస్ట్ అయిన మట్టిని ఇలా వాడేసుకుంటున్నాను. ఇంకా ఈ కుండీలోనే ధనియాలు కూడా చల్లుకున్నాను కొత్తిమీర కోసం. తర్వాత దానిపైన మట్టి కొంచెం చల్లుకొని నీళ్లు పోసేసి నీడ తగిలే ప్లేస్లో ఉంచుకున్నాను. ఒక 2-3 రోజుల తర్వాత ఎండ తగిలే ప్లేస్లో పెడతాను. ఇప్పుడే రీప్లాంట్ చేసుకున్నాం కాబట్టి డైరెక్ట్ సన్లైట్లో పెడితే మళ్ళీ ఎండిపోతాయేమో కొమ్మలు, అందుకని నీడ తగిలే ప్లేస్లో పెట్టాను. 2-3 రోజుల తర్వాత ఎండలో పెట్టాను. అవి ఎలా పెరిగాయో చూపిస్తాను, చూసేయండి. కనిపిస్తున్నాయి కదా కొమ్మలు రెండు, ఆ చివరన ఒకటి ఈ చివరన ఒకటి ఉన్నాయి. కొత్త ఆకులు వస్తున్నాయి. ఇంకా ధనియాలు కూడా అన్నీ మొలకొచ్చాయి. కుండీలోకి మార్చిన తర్వాత ఇంకా బాగా పెరుగుతున్నాయి కొమ్మలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.